December ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు దైవిక నడకలోని రహస్యములు. మృతులలో నుండి యేసును లేపినవాని ఆత్మ మీలో నివసించిన ఎడల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. పరిశుద్ధాత్మకు జీవింపజేయు ఆత్మ అని కూడా పేరు. జీవింపజేయు ఆత్మ ఒక దినమున మన దేహములను అమర్త్యమైనవిగా చేయును. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడినని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై నాలుగో వచనంలో వ్రాయబడి ఉన్నది. ఒక దినము రానయ్యున్నది. ఆ దినమున అమర్త్యమైన మహిమాయుక్తమైన ఆత్మీయ పరలోకపు దేహములు ఇవ్వబడును. ఆ దేహముతో ప్రభువైన యేసుక్రీస్తును చూచెదము. అప్పుడు జీవింపజేయు ఆత్మను బట్టి ఆయనను పోలియుందుము. ఈ భూమి మీద జీవించినప్పుడు కూడా ఈ ఆత్మ యొక్క కార్యమును చూడగలము. మనము శారీరకముగా బలహీనులమైనప్పుడు దేవుని సేవించుటకై ఆయన అధిక బలమును అనుగ్రహించును. ఈ బలముతో అనేక సమస్యలను జయించవచ్చు. Amen. Praise the Lord.